నల్గొండ జిల్లా bakkamanthula పహాడ్లో shankar netra hospital ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు, ఆపరేషన్లు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ సీనియర్ నేత కందూరు janareddy ప్రారంభించారు. తొమ్మిది రోజుల పాటుగా కంటి పరీక్షలు నిర్వహించనున్న డాక్టర్లకు అభినందనలు తెలిపారు. చుట్టుపక్కల గ్రామస్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు janareddy.
ఎనిమిది రోజుల పాటు I camp నిర్వహించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కంటి చూపు తగినటువంటి చికిత్సలు ఏర్పాటు చేయటానికి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. ఈ ప్రాంత ప్రజలందరి తరఫున నిర్వాహకులకు, డాక్టర్స్కు అందరికీ నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంత నాయకులు, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావటానికి సహకరించవలసిందిగా, ఆ తర్వాత కంటి చూపు లేనటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని సక్రమంగా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ సంతోషం.